tenali ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో ఏఆర్టీ సెంటర్‌కు వచ్చిన హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు భోజనం పంపిణీ చేశారు. శ్రీ శివలింగేశ్వర భక్త బృంద సేవా సమితి ద్వారా ఈ కార్యక్రమం చేపట్టారు.
శ్రీ శివలింగేశ్వర స్వామి భక్త బృంద సేవా సమితి ఆధ్వర్యంలో tenali జిల్లా వైద్యశాల ఏఆర్టీ సెంటర్కు మందులు పరీక్షల నిమిత్తం వచ్చిన హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు శనివారం భోజన వసతి ఏర్పాటు చేశారు. వివిధ ప్రాంతాల నుండి ఆసుపత్రికి వచ్చిన చిన్నారులు, పెద్దలకు అమ్మా చారిటబుల్ ట్రస్ట్ స్వామి జ్ఞాన ప్రసన్న పిలుపు మేరకు అన్నదాత సుఖీభవ ట్రస్ట్ సహకారంతో భోజన వసతి కల్పించడంతో పాటు న్యూట్రిషన్ ఫుడ్ అందజేశారు. ఈ సందర్భంగా ఏఎస్ఎన్ కాలేజీ ప్రిన్సిపల్ కొలసాని రామ్చంద్, ప్రధానోపాధ్యాయులు కుర్ర శ్రీనివాసరావు మాట్లాడుతూ ఈ సేవా కార్యక్రమాలను అభినందించారు. కుర్ర శ్రీను మాట్లాడుతూ tenali ప్రభుత్వ ఆసుపత్రిలోని ఏఆర్టీ సెంటర్కు ప్రతి నెల రెండవ శనివారం మందుల నిమిత్తం హెచ్ఐవి వ్యాధిగ్రస్తులు వస్తుంటారని తెలిపారు. tenali జిల్లా వైద్యశాల ఏఆర్టీ సెంటర్ నందు వైద్యం మరియు మందుల నిమిత్తం విచ్చేసిన వారికి భోజన వసతి ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి నెల ఈ సెంటర్కు 18 మండలాల నుండి మందులు, వైద్య నిమిత్తం వస్తున్న చిన్నారులకు ప్రభుత్వం ఇచ్చే ఖరీదైన మందులకు ధీటుగా పోషకాహారం కూడా అందించాలనే తాము ఈ కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో Kothagurla Nageswararao, medical officer doctor Ramakrishna, AO Snehasri, Majid, G Madhulatha, CH Anusha, K Sumalatha, Munipalli Venkata Raghunatharao, Gummadi Narayana, Dhulipudi Sriramamurthy, Chaganti Chandrasekhar Reddy, Banavath Balunayak, Dokku Srinivasa Prasad, S Varapratap, సేవా సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఈరోజు మన tenali ప్రభుత్వ వైద్యశాలలోని ఏఆర్టీ సెంటర్లో మరి అభం శుభం తెలియని చిన్నారులు, మరి వారికి కూడా తెలియదు వాస్తవంగా, మరి ఆ హెచ్ఐవికి సంబంధించి వారి మందులు తీసుకెళ్ళటం కోసం ప్రతి రెండవ శనివారం కూడా మన ప్రభుత్వ వైద్యశాలకు వస్తూ ఉన్నారు. ఈ క్రమంలో వారికి ఒక నెలకు సరిపోను న్యూట్రిషన్ ఫుడ్ అందించాలనే సత్సంకల్పంతో మన అన్నదాత సుఖీభవ సభ్యులు మరి అమ్మా చారిటబుల్ ట్రస్ట్ వారు ఈ న్యూట్రిషన్ ఫుడ్ను ఒక నెలకు సరిపోను వారికి ఒక 10 కేజీలు బియ్యము, కందిపప్పు, మరి రాగి పిండి, అలాగే గోధుమలు, బెల్లము, నూనె, ఆయిలు తదితర పదార్థాలన్నీ కూడా అందించడం జరిగింది. మరి వారికి ఆ చేయూతనివ్వటం కోసం మరి కొంతమంది సహాయం చేయవలసిందిగా కూడా అభ్యర్థించి ఉన్నాం. మరి అలాగే ఈరోజు వారికి వచ్చినటువంటి వారు పిల్లలు, పెద్దలు అందరికీ కూడా శ్రీ కొలసాని రామచంద్ర గారు వారి తల్లిగారి జ్ఞాపకార్థంగా వారికి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి మరింత మంది సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ మరి వీటికి సహకరించిన వారందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మన tenali జిల్లా వైద్యశాల నందు ప్రతి నెల రెండవ శనివారం మరి హెచ్ఐవి సోకి వారు పిల్లలు మందుల కోసం ఇక్కడికి వస్తున్నారు. వారికి పోషకాహారం అందించే ఆలోచన కలిగించే విధంగా గుంటూరు పట్టణానికి చెందినటువంటి స్వామి జ్ఞానప్రసన్న గారు మరి వారి మదిలో మెదిలింది. వారు పిల్లలకి మరి మందులైతే ప్రభుత్వం వారు అందజేస్తున్నారు, మంచి ఖరీదు గల ఈ మందులు తింటున్నప్పుడు దానికి బలమైన ఆహారం కూడా ఇస్తే వారు ఇంకొక ఎక్కువ కాలం జీవిస్తారని చెప్పేసి వారి రోగం కూడా తగ్గి మెరుగ్గా వాళ్ళు బాగుపడతారని చెప్పి ఆలోచన వారి మధ్యలో మెదిలింది. మరి గుంటూరు నుంచి స్టార్ట్ అయింది ఇది. మరి ఇక్కడ tenali ఇక్కడికి వచ్చి ఈ అన్నదాత సుఖీభవ సభ్యులందరినీ మరి ఆశ్రమం నుంచి వచ్చి రమేష్ గారు కలిసి ఇక్కడ మన ఏఆర్టీ సెంటర్ కూడా గతంలో స్పీకర్గా పనిచేసి మన ప్రాంతానికి ఏఆర్టీ సెంటర్ తీసుకొచ్చిన శ్రీ నాదెండ్ల మనోహర్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పాలి. మరి అంత మంగళ ఇక్కడ లేదు. వారి సహకారంతో ఆ రోజున వారు శాసనసభ స్పీకర్గా ఉన్నప్పుడు ఇక్కడ యొక్క ఏఆర్టీ సెంటర్ ఏర్పాటు చేశారు. మరి దాంట్లో మరి చిన్నారులు దాదాపుగా ఒక 50 మందికి ఈ రోజున మా వంతు సహాయంగా అన్నదాత సుఖీభవ సభ్యులందరూ కూడా మరి వారి యొక్క సహాయ సహకారాలతో ఇక్కడ వచ్చిన చిన్నారులకి ఈ యొక్క పోషకాహారం, అది దాంట్లో వచ్చేసరికి కందిపప్పు, శనగలు, గోధుమలు, బెల్లము, రాగిపిండి, మంచి బియ్యం, ఏదంటే ఈ నాసిరకం బియ్యం కాకుండా బియ్యం కూడా సామాన్యంగా మన అందరూ తినే బియ్యం కూడా మంచి బియ్యం 10 కేజీలు అందించే ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమాన్ని స్వామి పిలుపు మేరకు మేము స్టార్ట్ చేసాం. అదేవిధంగా ప్రతి నెల కూడా ప్రతి ఒక్కరు కూడా మన వంతు సాయంగా ఒక 1000 రూపాయలతో ఈ యొక్క సహాయం చేస్తే ఆ పిల్లలు ఇంకా ఎక్కువ కాలం జీవిస్తారు, వాళ్ళ రోగం కూడా తగ్గి మెరుగ్గా ఉంటారని చెప్పేసి ఎవరైనా సరే ఆ పిల్లలకి సహాయ సహకారాలు అందించాలంటే అన్నదాత సుఖీభవ సభ్యులకు కానీ శ్రీ శివలింగేశ్వర స్వామి భక్తమంది సేవాసమితి సభ్యులు కానీ కలిస్తే ఒక బిడ్డకి 1000 రూపాయలు అవుతుంది. మీ చేత్తోనే తీసుకొచ్చి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో అమ్మా చారిటబుల్ ట్రస్ట్ సపోర్ట్తో అన్నదాత సుఖీభవ సభ్యులు ఏర్పాటు చేసిన ఒక మంచి ప్రోగ్రాం మన tenali ప్రాంతంలో, పరిసర ప్రాంతాల్లో హెచ్ఐవి ఎఫెక్ట్ అయిన చిన్నారుల్ని ఆదుకునే ఉద్దేశంతో గవర్నమెంట్ వాళ్ళకి మెడిసిన్ ప్రొవైడ్ చేస్తుంది. బట్ పౌష్టికాహారం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ సంస్థ వాళ్ళు మంచి ఆలోచన చేసి ప్రతి చిన్నారికి కూడా 1000 రూపాయల పైన విలువ చేసే పౌష్టికాహార కిట్టుని నెలకు సరిపడా పౌష్టికాహార ఆహారాన్ని అందజేయటం అనేది అభినందనీయ విషయం. ఇలాంటి విషయాల్ని ముందుకు తీసుకెళ్తున్న అమ్మ చారిటబుల్ ట్రస్ట్ రమేష్ గారు, అలానే మన కుర్రా శ్రీనివాసరావు గారు, అన్నదాత సుఖీభవలో ఉన్న గుమ్మడి నారాయణ గారు, హెడ్ మాస్టర్ ఇంకో కుర్రా శ్రీనివాసరావు గారు, వాళ్ళ సభ్యులందరికీ కూడా మానవతా తరపున, అలానే వ్యక్తిగతంగా నేను కూడా ఇలాంటి, ఎందుకంటే ఇలాంటి మంచి వ్యక్తుల ఆలోచన నిరంతరము అన్నదానం చేయటము, ఇలాంటి అనాథలను ఆదుకుని ముందుకు తీసుకెళ్ళటం అనేది చాలా గొప్ప విషయం. ఈ సమాజంలో అలాంటి మంచి ఆలోచన చేసే వ్యక్తులు ఎక్కువ అవ్వాలి. వాళ్ళందరినీ కూడా పర్సనల్గా నా అభినందనలు తెలియజేస్తా. ఈ వీళ్ళందరికీ కూడా మా మానవతా సంస్థ తరపున కూడా సహకారం ముందు ముందు కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.